హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇవాళ ఇంకో మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. హెల్దీగా ఉండాలని చెప్పేసి గత కొద్ది రోజుల నుండి ప్రతి ఒక్కళ్ళు నాన్ స్టిక్ని అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేసి క్యాస్ట్ ఐరన్కి అయితే షిఫ్ట్ అవుతూ ఉన్నారు కదా. నాన్ స్టిక్ అంటే హెల్తీ గురించి పక్కన పెట్టేస్తే మనకు నాన్ స్టిక్లో వంట అనేది మనం చేసుకోవడం చాలా ఈజీ అయితే అవుతుంది. ఇన్ని రోజులు మనం నాన్ స్టిక్లో వంట చేసి అలవాటు అయిపోయి ఇప్పుడు ఒకేసారి క్యాస్ట్ ఐరన్లోకి షిఫ్ట్ అవ్వాలంటే అందులో వంట అనేది కొంచెం టఫ్గానే ఉండొచ్చు. నేను ఈ మధ్య అయితే కొన్ని వీడియోస్ అయితే చూస్తూ ఉన్నానండి. అంటే మనకి ఇట్లా స్క్రోలింగ్లో వస్తుంటాయి కదా, షార్ట్స్లోనైతేనేమి లాంగ్ వీడియోస్లో అయితేనేమి చాలా మంది క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అయితే మేము కొనుక్కున్నాం ఐటమ్స్ అయితే, కానీ అందులో దోశలు వేసుకునేటప్పుడు నాన్ స్టిక్లో లాగా మంచిగా అయితే రావట్లేదు. నాన్ స్టిక్లో చాలా ఈజీగా ఉంటుంది, ఇందులో అయితే బాగా అంటుకుపోతున్నాయి, ఇట్లా అయితే వస్తున్నాయి, స్టిక్ అయిపోతున్నాయి, సరిగా రావట్లేదు అని చెప్పి చాలా మంది వీడియోస్లో అయితే నేను చూస్తూ ఉన్నాను. కానీ కరెక్ట్ వేలో సీజనింగ్ చేసుకుని కరెక్ట్ ప్రాసెస్లో కనుక మీ కాస్ట్ ఐరన్ ప్యాన్స్ కనుక యూజ్ చేసుకున్నట్లయితే నాన్ స్టిక్లో దానిలాగే సేమ్ యాస్టీజ్గా అంతే క్రిస్పీగా అంతే పలచగా అయితే మనం ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కూడా దోశలు అయితే వేసేసుకోవచ్చండి. నేను చేసే ఈ వీడియో ఎంతో కొంతమందికి ఒక్కరికిద్దరికి ఉపయోగపడినా ఉపయోగపడుతుంది, యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఏ క్యాస్ట్ ఐరన్ పాత్రలు అయినా సరే అండి, మన ఇంటికి తెచ్చుకున్న వెంటనే వాటిని డైరెక్ట్గా అయితే కుక్ చేసేసుకోకూడదు. వాటిని ఫస్ట్ సీజనింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఆఫ్టర్ దాని కుకింగ్ కోసం అయితే యూజ్ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని మనకు మార్కెట్లో అయితే ఫ్రీ సీజన్ క్యాస్ట్ ఐరన్ అనేసి చెప్పి దొరుకుతూ ఉన్నాయి కదా, అవైనా సరే అండి వన్ టైం మనకి సీజనింగ్ చేసుకున్న తర్వాత మాత్రం కుక్ చేసుకుంటే చాలా మంచిది. వాళ్ళు వాళ్ళు ప్రీ సీజన్ అని చెప్పినా సరే సీజనింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేసేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నెక్స్ట్ మనం సీజనింగ్ చేసుకోవడం కోసం దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏ డిటర్జెంట్ ఉంటే అదైతే వేసేసుకొని ఒక స్క్రబ్బర్ అయితే తీసేసుకొని మంచిగా నీట్గా స్క్రబ్ చేసేసుకుంటూ ఒక రెండు ప్యాన్కి రెండు వైపులా మంచిగా స్క్రబ్ చేసుకుంటూ రుద్దుకోవాలండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగా మనం ఇలా ఎంత ఎక్కువసేపు కనుక రుద్దుకున్నట్లయితే దాని మీద ఉన్నటువంటి రస్ట్ అయితేనేమి బ్లాక్నెస్ అంతా అయితే రిమూవ్ అయిపోతుందండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇది బ్లాక్నెస్ అనేది నాకు ఎక్కువ రిమూవ్ అవ్వలేదు చూడండి. మనం ఇది ప్యాన్ తీసుకునేటప్పుడు ఏ ఏ ఐటమ్స్ అయినా సరే మనం పర్చేజ్ చేసేటప్పుడే కొంచెం తక్కువ క్వాలిటీ కనుక తీసుకున్నట్లయితే దాని మీద బ్లాక్నెస్ అనేది ఎక్కువ రిమూవ్ అయితే అవుతుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొంచెం కాస్ట్లీ కనుక పెట్టినట్లయితే మనకు అంత బ్లాక్నెస్ అనేది రిమూవ్ అవ్వదు. నాకు ఇక్కడ చూస్తున్నారా, ఎక్కువ బ్లాక్నెస్ అయితే ఇక్కడ నాకైతే రిమూవ్ అవ్వలేదండి, చాలా తక్కువే పోయింది. మనం చూసుకుంటప్పుడే కొంచెం కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా సరే కొంచెం కాస్ట్లీ కనుక తీసుకున్నట్లయితే ఆ బ్లాక్నెస్ అవన్నీ పోవండి. కొంచెం తక్కువ క్వాలిటీ తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ బ్లాక్నెస్ అనేది మనకి ఎన్నిసార్లు వాష్ చేస్తున్నా సరే వస్తూనే ఉంటుంది. అలా ఒక్కసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత తడంతా ఒక నాప్కిన్ పెట్టి తుడిచేసుకొని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని ఈ ఆయిల్ మొత్తాన్ని ఈ ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసేసుకోవాలండి. అంటే ఎటువంటి గ్యాప్స్ లేకుండా, ఇప్పుడు మనం తడి లేకుండా హీట్ చేసేసుకున్నాం కదా ప్యాన్ మొత్తం, అంటే ఎక్కువ క్యాస్ట్ ఐరన్ అనేది మనకు తడి తగిలితే ఎక్కువ రస్ట్ పట్టిపోతూ ఉంటాయి కదా, ఇలా ఎటువంటి గ్యాప్స్ లేకుండా తడి తగలకుండా మనం వేసినటువంటి ఆయిల్ మొత్తాన్ని ఈ ప్యాన్కి రెండు వైపులా అయితే మంచిగా అప్లై చేసేసుకోవాలండి. నాకు ఈ ప్యాన్తో పాటు రెండు సిలికాన్ హ్యాండిల్స్ కూడా అయితే ఇచ్చారండి. ఎందుకు అనంటే ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలో మనకి ఎక్కువ హీట్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. అది మనం స్టవ్ ఆఫ్ చేసిన వన్ అవర్ తర్వాత కూడా చాలా హీట్ అయితే ఉంటుంది. వాటిని మనం టచ్ చేయడానికి కూడా వీలుగా లేనంత హీట్గా అయితే ఉంటుంది. ఈ సిలికాన్ హ్యాండిల్స్ కనుక యూజ్ చేసినట్టయితే మనకి చాలా వేడి అనేది మనమైతే ఇంకా పట్టేసుకోవచ్చు అండి చాలా సింపుల్గా అయితే. ఇంక ఇలా రెండు వైపులు కూడా చూడండి, ఇప్పుడు ఇందాక అటు సైడ్ అప్లై చేసాం కదా, ఇప్పుడు రెండు వైపులు అయితే ఇలా అప్లై చేసేసిన తర్వాత ఆయిల్ దీన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఖచ్చితంగా అయితే పెట్టాలండి. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక మనం ఆయిల్ అప్లై చేసి దీన్ని పక్కన పెట్టినట్లయితే ఇది ఎక్కువ నాన్ స్టిక్కీగానే తయారైపోతుంది. క్యాస్ట్ ఐరన్ పాత్ర కూడా మనకి ఎక్కువ నాన్ స్టిక్కీ తయారవ్వాలంటే ఇలా ఆయిల్ అప్లై చేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని తీసేసుకొని ఇంకా మళ్ళీ ఇంకోసారి అయితే వాష్ చేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం విమ్ లిక్విడ్ వేసేసుకొని మళ్ళీ ఒక స్క్రబ్బర్ తీసేసుకొని ఇలా మళ్ళీ ఇంకోసారి అయితే వాష్ చేసేసుకోవాలి. చూడండి, నాకైతే ఎక్కువ బ్లాక్నెస్ అయితే రిమూవ్ అవ్వట్లేదు. ఇందా చెప్పాను కదా, నేను కొంచెం మంచి క్వాలిటీ తీసుకున్నాను, అందుకే బ్లాక్నెస్ అనేది రాలేదు. అదే కొంచెం తక్కువ క్వాలిటీ అయితే మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా కొంచెం కొంచెం మనం one month one two months one కొంచెం కొంచెం అనేది బ్లాక్నెస్ అనేది పోతూ ఉండడం అనేది మనం అబ్జర్వ్ చేస్తాము చాలా సింపుల్గా అయితే. ఇంకా అలా మళ్ళీ క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఒక క్లాత్ తీసేసుకొని మళ్ళీ తడి అంతా పోయేంత వరకు అయితే రెండు వైపులా తుడిచేసుకోవాలండి. ఇలా ఏ తడి లేకుండా తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఈ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకొని హీట్ అవ్వనివ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ఈ ప్యాన్ని మళ్ళీ ఇందులో కొంచెం అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఆనియన్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని ఇంకా ఆ ప్యాన్ మీద అయితే వేసుకుని మొత్తం వేపిచ్చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి దాని మీద ఉన్నటువంటి బ్లాక్నెస్, రస్ట్ ఏమైనా ఉన్నట్లయితే మొత్తం ఈ ఆనియన్స్కి అయితే వచ్చేస్తుంది. మనం నెక్స్ట్ టైం ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు మనకి ఎటువంటి పార్టికల్స్, ఎటువంటి బ్లాక్నెస్ అనేది ఫుడ్లో మిక్స్ అవ్వకుండా ఉంటుందండి. సీజనింగ్ అంటే ఇలానే చేసేసుకుంటే మనకి ఎటువంటి బ్లాక్నెస్ ఉన్నా ఈ ముక్కలు కూడా చూడండి బ్లాక్ అయితే అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఇలా చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయినా చేసేసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ మీరు కొంచెం ఆనియన్ అనేది మిడిల్లో కట్ చేసేసుకుని దాన్ని ఒక చాకుతో పెట్టేసుకొని అలా ఇలా ఆనియన్స్ మొత్తం ప్యాన్ మొత్తం అయితే రుద్దేసుకోవచ్చు అండి. అలా చేయడం వల్ల ఇలా ఈ ఆనియన్స్ ముక్కలు వేయడం వల్ల ఏంటంటే మన కార్నర్స్లో కొంచెం ఏదైనా బ్లాక్నెస్ అట్లా ఏమన్నా ఉన్నా సరే అదైతే అంతగా పోదు. మనం అలా కాకుండా ఈ ప్రాసెస్లో కనుక కొంచెం ఇలా నైఫ్కు పెట్టేసి ఇలా కనుక చేసుకున్నట్లయితే మన కార్నర్స్లో కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే రుద్దేసుకోవచ్చు. ఇలా రుద్దుకున్నట్లు ఆ కార్నర్స్లో ఉన్నటువంటి ఏది మనకి కనిపించకుండా కార్నర్స్లో ఉన్నటువంటి కొంచెం బ్లాక్నెస్ ఏదైనా ఉన్నా సరే అది కూడా అయితే మనకు చాలా ఈజీగా అయితే మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఇలా ఆనియన్స్తో మనం ఇలా చేసుకున్న తర్వాత చూడండి కొంచెం బ్లాక్నెస్గా అయితే మారిపోతూ ఉంటాయి ఇవైతే. నేను ఈ ప్యాన్ అయితే లాస్ట్ టైం అయితే ఒకసారి చేశానండి. ఇప్పుడు నేను మొన్నసారి నాకు కుకింగ్ ఐటమ్స్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా, అప్పుడైతే చేశాను. ఇంకా మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు సెకండ్ టైం అయితే చేస్తున్నానండి. సెకండ్ వన్ టైం చేసుకున్నా పర్వాలేదు, ఇంకా లేదా వన్ టైం చేసుకుంటే సరిపోతుందండి. నేను మీకు చూపించడం కోసం చాలామంది అప్పుడు అంటుంటారు కదా, ఇట్లా మళ్ళీ ఇంకోసారి అయితే క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు. చాలామంది అంటుంటారు కదా మేము క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ తీసుకున్నాము కానీ వాటిని మాకు దోశలు అతుక్కుపోతున్నాయి అది ఇది అని చెప్పేసి, కానీ నేను నాకు అలా అవుతుందా లేదని చెప్పి నేను చెక్ చేద్దామని చెప్పానండి. నాకైతే చాలా మంచిగా అయితే వచ్చాయండి. ఇంకా మళ్ళీ సెకండ్ టైం సేమ్ ప్రాసెస్ అయితే మీకు చేసి చూపిస్తున్నాను. మీకు కూడా ఎవరికొకరికి యూజ్ అవుతుంది కదా, చాలా మంది ఇబ్బంది పడుతూ పడుతూ ఉంటారు, ఎందుకంటే అవి స్టిక్ అయిపోతూ ఉంటాయి, దోశలు అయితే రానే రావు అట్లా అని చెప్పేసి మీకు యూజ్ అవుతుందని చెప్పి నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి సెకండ్ టైం అయితే మళ్ళీ మీకు చూపించడం కోసం మాత్రమే ఈ సీజనింగ్ ప్రాసెస్ అనేది చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇలా మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా మనం రెగ్యులర్ దోశ పోసే ప్రతిసారి అయితే మనం ఆనియన్ అయితే రుద్దాలండి ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలకైతే. అలా ఆనియన్ ఒకసారి అయితే రుద్దేసుకున్న తర్వాత ఇంకా మనం ఇలా దోశ అయితే వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ దోశలు కూడా మనకి నార్మల్ దోశ వైట్ రైస్తో చాలా మంది దోశ నార్మల్ దోశలు వేస్తూ ఉంటారు. నేనైతే నైంటీ పర్సెంట్ అయితే ఆ నార్మల్ దోశలు ఎక్కువ వేయనండి. నేను ఎక్కువగా మల్టీగ్రెయిన్ దోశ, ఇట్లా పెసరట్టు, ఇంకా లేదంటే రాగి దోశ ఇవైతే వేస్తూ ఉంటాను. ఇంకా లేయడం అయితే లెగుస్తాయి కానీ కాకపోతే వాటంత పల్చగా వాటంత క్రిస్పీగా అయితే రావండి. మీకు తెలిసిందే కదా, పెసరట్టు అనేది కొంచెం మందంగానే ఉంటుంది. కానీ ఇలా మనం దోశను కాల్చుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోకి పెట్టి బాగా కాల్చుకున్న తర్వాత మాత్రమే తిరగేసుకోవాలి. అలా తిరగేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది. ఇంకా నార్మల్ వైట్ రైస్తో కనుక వేసుకున్నటువంటి దోశ కనుక ఏదైతే ఉందో అదైతే ఇంకా క్రిస్పీగా ఇంకా పల్చగా ఎంత పల్చగా వస్తుందంటే నాన్ స్టిక్లో వేసిన దానికంటే కూడా ఇంకా మంచి పల్చగా అయితే ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలో కూడా మనకు వస్తుందండి. మీరు కూడా చూస్తున్నారు కదా, నాకు కూడా ఎంత మంచిగా అయితే కూడా వచ్చిందో. కానీ నేను ఎక్కువైతే నార్మల్ వైట్ రైస్తో చేసే దోశలు అయితే ఎక్కువ వేయనండి. ఇంకా ఎటువంటి దోశ అయినా సరే మనం ఇలా యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ ఉండగా మనకు ఈ క్యాస్ట్ ఐరన్ పాత్ర కూడా ఇది కూడా మనకి ఎక్కువ నాన్ స్టిక్కీగా తయారైపోతూ ఉందండి. చాలా మందికి ఇట్లా ఫస్ట్ స్టిక్ అయిపోతూ ఉంటుంది అట్లా అంటుంటారు కదా, మీరు ఫస్ట్ టైం వేసి చూసారు చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో. నేను లాస్ట్ టైం వేసానండి ఒకసారి, అప్పుడు నాకు చాలా మంచిగా నాకు అయితే ఫస్ట్ టైం కూడా ఏం విరిగిపోలేదు, ఒక్క దోశ ఏమో విరిగిపోయింది. వన్ ఆర్ టూ అనేది కామన్గా అందరికైతే విరిగిపోతూనే ఉంటాయండి. కానీ నాకు వన్నే విరిగిపోయింది, వన్ దోశ కొంచెం అటు ఇటుగా అయితే వచ్చింది. ఇంకా సెకండ్ టైం వేసినప్పుడు చాలా మంచిగా అలా పట్టుకుంటే ఇలా లేసిపోయేటట్లయితే వచ్చిందండి. చాలా మంది ఇలా వీడియోస్ పెడుతున్నారు కదా, ఏంటి ఇట్లా లేగవట్లేదు అని చెప్పేసి, నాకు ఎంత మంచిగా వచ్చింది కదా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం సేమ్ ప్రాసెస్లో మీకు ఇంకా ఇలా సీజనింగ్ చేసుకోవాలి, ఇలా సీజనింగ్ చేసుకొని ఇలా చేసుకున్నట్లయితే మీకు నాన్ స్టిక్లో వచ్చినట్లే దోశ మంచిగా క్రిస్పీగా మంచిగా పల్చగా దీంట్లో కూడా ఈ క్యాస్ట్ ఐరన్ పాత్ర కూడా మన దోశలు హ్యాపీగా అనేది పోసేసుకోవచ్చు అని చెప్పేసి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ రోజు మళ్ళీ సేమ్ ప్రాసెస్లో సీజనింగ్ చేసి మీకైతే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఫస్ట్ ఒక దోశ అయితే వేసాను, చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం సైజ్ పెంచేసి ఇంకొంచెం అంటే ఫస్ట్ వేసే వాళ్ళు చిన్నగా వేసుకోండి, అంటే దోశ ప్యాన్ అనేది చాలా వెడల్పుగా ఉంటుంది కదా, కొంచెం చిన్నది వేసేసుకోండి. నెక్స్ట్ ఇలా చేసేసుకోండి చూడండి. ఇంక సెకండ్ టైం కొంచెం అంటే మీరు వేసే కొంచెం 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 ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండండి దోశ సైజ్ అనేది, అప్పుడు మనకు కరెక్ట్ కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇంక ఇలా దోశలు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంక మనం స్టోర్ చేసేసుకోవాలనుకుంటే మళ్ళీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఎటువంటి తడి లేకుండా చూసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇంకా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం అండి, మనం దోశలు వేసుకున్న ఎవ్రీ టైం ప్రతిసారి అయితే దోశ ప్యాన్ అయితే వాష్ చేయకూడదు. ఇంకా దాని మీద ఉన్నటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ పార్టికల్స్ దోశ వేసుకున్నప్పుడు చిన్న చిన్న పార్టికల్స్ అలా అయితే ఉండిపోతాయి కదా, ఆ పార్టికల్స్ అన్నింటినీ మనం టిష్యూ తీసేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ టిష్యూతో ఇంకా అలా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఎప్పుడో ఒక మంత్కి టూ మంత్స్కి ఒకసారి అట్లా మళ్ళీ వాష్ చేసుకుంటే సరిపోతుంది కదా. మీకు ఎప్పుడైనా కొంతమంది ఎక్కువ వాడరు కదా, ఎక్కువ వాడకుండా స్టోర్ చేసుకుంటారు. అలా స్టోర్ చేసుకునే వాళ్ళకి ఆఫ్టర్ దోశలు పోసుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసుకోవాలని మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇంక ఇలా అలా వాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుని ఎటువంటి తడి లేకుండా ఒక డ్రాప్ అయితే ఆయిల్ వేసేసుకుని మళ్ళీ టిష్యూని అంతా రెండు వైపులా మంచిగా టిష్యూతో తుడిచేసుకొని ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకునే పని అయితే ఇంకా మళ్ళీ దోశలు పోసుకున్న తర్వాత ఆఫ్టర్ అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక టిష్యూ తీసేసుకుని ఆ పార్టికల్స్ ఏమైతే ఉన్నాయో దోశ వేసుకున్నటువంటి ఆ పార్టికల్స్ ఏమైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేసేసుకొని స్టోర్ అయితే చేసేసుకోవచ్చు.
Dosa pan ఏదైనా సరే అండి, మనం ఇలా ఎక్కువగా వాష్ చేస్తూ ఉండడం వల్ల వాటికి దోశలు అనేది ప్యాన్ అనేది తొందరగా పాడైపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా మనం ఇలా అప్లై చేసి మనం దోశలు వేసుకున్న తర్వాత ఆఫ్టర్ మనం ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూతో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకుని మనం కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ ఇలా మనం ఆయిల్ అప్లై చేస్తూ ఉన్నాం కదా, ఆయిల్ అప్లై చేసి స్ప్రెడ్ చేయడం వల్ల ఇది ఎక్కువ అనేది నాన్ స్టిక్కీగా తయారవుతుందండి. క్యాస్ట్ ఐరన్ పాత్ర అయినా సరే మనం నాన్ స్టిక్కీగా ఇలా ఎక్కువ ఎన్నిసార్లు మనం కనుక ఆయిల్ అప్లై చేసి దానికైనా స్టోర్ చేసుకున్నట్లయితే మనం అంత నాన్ స్టిక్కీగా తయారవుతుంది. మనం ఇంతకు ముందర చాలా ఈజీగా చాలా సింపుల్గా మన నాన్ స్టిక్లో అయితే దోశలు అయితే వేసేసుకుంటూ ఉన్నాం కదా, చాలా సింపుల్గా అయితే పని అయిపోతూ ఉండేది. అలానే మీరు సేమ్ ప్రాసెస్లో ఇలా కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మనం నాన్ స్టిక్ వాడినట్లాగానే సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే మనం చాలా సింపుల్గానే క్యాస్ట్ ఐరన్ పాత్రలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనమైతే దోశలు అయితే రెగ్యులర్గా అయితే వేసేసుకోవచ్చండి. కాకపోతే ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలు ఏవైనా సరే కొంచెం వెయిట్ అయితే ఉంటాయండి, at least two three kgs అయినా ఉంటాయి. కానీ వీటిలో వంట అనేది చాలా సేఫ్, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పి చాలా మంది వెయిట్ తీసుకుంటారు. కొంచెం మెయింటైన్ చేయగలిగితే క్యాస్ట్ ఐరన్ పాత్రలో వంట అనేది హెల్త్కి చాలా చాలా అంటే చాలా మంచిదండి.
ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీకు క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఇంటికి తెచ్చుకున్న వెంటనే ఇదే ప్రాసెస్లో సీజనింగ్ చేసుకొని ఇలాగే కనుక మీరు దోశలు వేసుకున్నట్లయితే రెగ్యులర్గా మీరు నాన్ స్టిక్ ప్యాన్లో కంటే అంతే క్రిస్పీగా మనం ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కూడా దోశలు అయితే వేసేసుకోవచ్చండి. ఓకే అండి, I hope this video ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత యూస్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye.